ఇక బెజవాడలోనూ పెన్షన్ కోసం వృద్ధులు అగచాట్లు పడుతున్నారు. ఉదయం నుంచి పెన్షన్ సొమ్ము కోసం బ్యాంకుల దగ్గర ఎదురు చూస్తూ ఉన్నారు. లబ్ధిదారులు భారీగా తరలి రావడంతో బ్యాంకులు, బ్యాంకు పరిసరాలు కిటకిటలాడుతున్నాయి. అయితే ఆధార్ కార్డు బ్యాంక్ అకౌంట్ కి లింక్ చేయాలని వెనక్కి పంపుతున్నట్లుగా లబ్ధిదారులు చెప్తూ ఉన్నారు. దాంతో ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు.
తీసుకోవడానికి వచ్చే వృద్ధుల కష్టాలు అయితే బ్యాంకుల దగ్గర అయితే ఇంకా కొనసాగుతున్న పరిస్థితి కూడా ఉంది. ఉదయం నుండి బ్యాంకులో తమ అకౌంట్లో పడిన పింఛన్ తీసుకోవడానికి వచ్చిన వాళ్ళని కనీసం లోపలికి కూడా పంపించిన పరిస్థితి అయితే ఉంది. వృద్ధులందరూ కూడా గంటల తరబడి అయితే బ్యాంకు గేట్ల దగ్గర పడిగాపులు కాస్తున్న పరిస్థితి అయితే స్పష్టంగా కనపడుతుంది. ప్రస్తుతం మనం విజయవాడలో ఉన్నటువంటి సింగ్నగర్ ఎస్బీఐ బ్రాంచ్ దగ్గర కూడా ఉన్నాం. చూడొచ్చు, పెద్ద ఎత్తున వృద్ధులు బ్యాంకు గేట్ దగ్గర అయితే తమను లోపలికి అనుమతించాలని చెప్తున్నా ఒక్కొక్కరిని మాత్రమే అనుమతిస్తున్నారు. దీంతో గంటల తరబడి వృద్ధులు ఇబ్బంది పడుతున్నారు. ఏమ్మా ఎన్నింటికి వచ్చావు, ఏంటి ఇబ్బంది అసలు,
10ంటికండి. 10ంటికి వచ్చి అక్కడ టోకెన్ తీసుకొని అక్కడి నుంచి మళ్ళీ వచ్చేటప్పటికి ఇక్కడ ఈ టైం అవుతుంది.
ఏం చెప్తున్నారు అసలు?
ఇది తోసుకోవటం సరిపోతుంది కదండి జనాలు ఊరికన్నా.
అంటే బ్యాంకులో వేసిన పింఛన్ తీసుకోవడానికి ఇబ్బంది లేదని ఒకవైపున అధికారులు చెప్తున్నారు.
లేదండి, చాలా ఇబ్బంది పడుతున్నాం. ఇళ్ళకి వచ్చి ఇచ్చేవాళ్ళు కదండి మాలాంటి వాళ్ళకి. ఇప్పుడు ఇట్లా రావాలంటే మాలాంటి వాళ్ళు ఏం వస్తామండి?
నిన్న కూడా వచ్చారా? అంటే నిన్నే పడి ఉంటాయి కదా అమౌంట్లు 1వ తారీఖు.
నాకు తెలియదండి, ఇట్లా బ్యాంకుల్లోనూ పడినట్లు తెలియదు అంటున్నారు, కానీ వస్తారని కొంతమంది అంటున్నారు. ఇంటికి వస్తారేమో అని ఆశ చెప్పునే ఉన్నాం.
ఓకే,
ఇంకా రారంటే ఇవాళ బయలుదేరి వచ్చి
ఇక్కడ ఎటువంటి ఇబ్బందులు పడుతున్నారు?
ఇక చూస్తున్నారు కదండి. అక్కడ నించొని నించొని కూర్చొని కూర్చొని అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడికి వస్తే ఈ విధంగా ఆపుతున్నారు. ఈ ఎండకేమో తట్టుకోలేకపోతున్నాం.
ఇంకా కొంతమంది వృద్ధులు ఎన్నింటికి వచ్చారమ్మా, ఏంటి ఇక్కడ పింఛన్ ఎటువంటి ఇబ్బందులు పడుతున్నారు?
9ంటికి వచ్చామండి. 9ంటికి వచ్చి ఇప్పుడు ఇందులో డబ్బులు ఉన్నాయంటే ఎప్పుడైనా తీసుకుంటాం, కానీ పడ్డాయా లేదో కన్ఫర్మ్ కోసమైనా ఆలోచించాలి. మళ్ళీ ఏమంటారు, 5వ తారీఖు వరకే పెట్టారు అంటున్నారు. మరి 5 దాటిపోతే ఇంచేపు ఏం చేశారు ఇన్ని రోజులు, మరి అప్పుడు అడగొచ్చు కదా అని అనొచ్చు మళ్ళీ గవర్నమెంట్. అది కనుక్కుందామంటే ఇక్కడికి వెళ్తే వీళ్ళు ఆడుతున్నారు, అక్కడికి వెళ్తే వాళ్ళు ఆడుతున్నారు. మొన్న పడిపోయి కాలుకి దెబ్బ తగిలింది, పట్టి వేసుకొని ఇక వాళ్ళంతా తడిసిపోయి ట్యాబ్లెట్లు వేసుకొని షుగర్ పేషెంట్లు చాలా ఇబ్బంది పడుతున్నాం. పోయినసారి ఏమైందంటే ఈ లైన్కి ఆ లైన్కి అట్లాగా సామాన్లు వేసి ఇచ్చేసారు. అలాగ ఇచ్చేస్తే మాకు ఇబ్బంది ఎందుకండి? ఇప్పుడు మేము ఎంబడి డబ్బులు పట్టుకెళ్ళిపోతాం అనేది కూడా లేదు, కనీసం అందులో పడ్డాయి లేదు కూడా మాకు కన్ఫర్మ్ లేదు. లేదు మెసేజ్ ఇచ్చినా పోయేది, ఒక వార్తలో చెప్పినా మేము ఇలా పరుగులు తీసుకుని ఎండలో పడే అవసరం లేదు. మరి ఏం జరుగుతుందో అంతా గవర్నమెంట్గా తెలియాలి సార్, మాకు మటుకు ఏం తెలియదు.
నేను బ్యాంకులో ఏమంటున్నారు మీరు లోపల? అంటే ఉదయం నుండి
అసలు లోపలికి వెళ్ళిస్తే బ్యాంకు వాళ్ళు ఏమని అంటాక మా ఇంతవరకు బ్యాంకు వాళ్ళు ఏమన్నారు అనేది కూడా తెలియదు.
బ్యాంకులో ఇంతవరకు ఏమన్నారు కూడా మాకు తెలియదు, ఇంతవరకు వాళ్ళు రానియట్లేదు మమ్మల్ని. మళ్ళీ
కొంతమంది వృద్ధులు ఉన్నారు. ఏంటమ్మా ఏం చెప్తున్నారు? మీరు కూడా బ్యాంకు దగ్గర పొద్దునుండి చూస్తున్నారు.
పొద్దున 3 రోజుల నుండి నన్ను తిరుగుతూనే ఉన్నాము. ఆ నెట్టగాడికి వెళ్తే యాక్టివేషన్ చేసుకోవాలని బ్యాంక్ కాడికి వెళ్ళమంటున్నారు. ఇక్కడికి వస్తే వీళ్ళేమో గేట్లు తీయట్లేదు, లోనకి రానివ్వట్లేదు. 3 రోజుల నుండి ఇదే పరిస్థితి తిరుగుతున్నాం.
ఇప్పటికిప్పటికి బ్యాంకీ బుక్, ఈ ఆధార్ కార్డు లింకులు అంటే ఇప్పటికిప్పుడు ఇంత జనాలు ఎవరు చేసేస్తారు సార్? ఈ లింకులు అనేది ఇదివరకే చెప్తే సరే మేము అన్ని రెడీ చేసుకుని ఉంటాం, ఏదో ఇళ్ళకి వచ్చి ఇస్తారో లేకపోతే సచివాలయంలో ఇస్తారో అని మేము అనుకున్నాం. ఇప్పుడు ఆధార్ కార్డు ఎత్తుకెళ్ళండి, బ్యాంకీ బుక్ ఎత్తుకెళ్ళండి అంటే మనిషి వెళ్తాకే దారి లేదు. మేము ఎక్కడ లింకులు చేసుకుంటాం? ఏమో తర్వాత ఇస్తారో ఏం చేస్తారు దేవుడి దయ, ఇంటికి పోతాం. ఇంటికి పోవడానికి కూడా పరిస్థితి బాగాలేదు సార్. ఇప్పుడు ఈ టైం అయిపోయింది, మేము ఎక్కడ అయోధ్య నుండి వచ్చాం. ఇప్పుడు వెళ్ళాలంటే కళ్ళు తిరిగి మధ్యలో ఏమవుతాం కూడా తెలియదు. అది.
ఇది మొత్తం పూర్తి స్థాయిలో పింఛన్కి సంబంధించి బ్యాంకుల దగ్గరకు వస్తున్న వృద్ధులైతే తీవ్ర ఇబ్బందులు పడుతున్నట్టుగా స్పష్టంగా తెలుస్తోంది. బ్యాంకుకి వచ్చిన తర్వాత అసలు అమౌంట్ పడిందో లేదో తెలియటానికి, అది తెలుసుకోవటానికి కూడా లోపలికి అనుమతించట్లేదని కొంతమంది వృద్ధులు చెప్తున్నారు. కొంతమంది బ్యాంక్ అకౌంట్స్ ని ఆధార్ కార్డుని లింక్ చేయాలని చెప్తున్న నేపథ్యంలో అవన్నీ ఇప్పటికిప్పుడు అయ్యే పని కాదు కాబట్టి అనారోగ్య కారణాలతో వృద్ధులంగా ఉన్నటువంటి మేము ఎండలో తీవ్ర ఇబ్బందులు పడుతున్నాము, కానీ అనుమతించని పరిస్థితి. మరి పింఛను 5వ తారీఖులోపు తీసుకోకపోతే ఇబ్బంది పడతామనే విషయాన్ని కూడా అధికారులు చెప్తున్నారు. కాబట్టి పూర్తి స్థాయిలో పింఛను బ్యాంకుల దగ్గర తీసుకోవడానికి వచ్చే వృద్ధులు అయితే తీవ్ర అగచాట్లు పడుతున్న పరిస్థితి విజయవాడ వ్యాప్తంగా ఉంది. కెమెరా పర్సన్ లక్ష్మణ్తో శ్రీకాంత్ అంటే విజయవాడ.